Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ముంబై నటిని గత ప్రభుత్వం వైసీపీ నాయకులు, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్సు వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పెట్టారు, మానసికంగా శారీరకంగా ఎన్ని వేధింపులు గురి చేశారో ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే అది విని షాక్ అవుతున్నారు. ఎన్ని దారుణాలు జరిగాయా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అని చెప్పి అందరూ నోరెళ్ళు పెడుతున్నారు. అంత దారుణంగా ముంబై నటి వ్యవహారంలో వ్యవహరించారు. అసలు ఈ కేసుకు సంబంధించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముంబై నటి, ఆమె పేరు కాదంబరి జత్వాని. సో ఆమె మీద జేఎస్డబ్ల్యూ కంపెనీ జిందాల్ స్టీల్కి సంబంధించిన ఎండి సజ్జన్ జిందాల్ అత్యాచారం చేయబోయాడని చెప్పి ఆల్రెడీ ముంబైలో పిఎస్లో కంప్లైంట్ ఇచ్చింది ఆమె. సో ఆ కంప్లైంట్ని వాపస్ తీసుకోవాలి, ఆయన బడా పారిశ్రామికవేత్త కదా. అసలు ముందుగా ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ వెళ్తే అక్కడ లోకల్గా ఉన్న పోలీసులు కేసు తీసుకోలేదంట. ఎందుకంటే ఈయన బిగ్ ఇండస్ట్రియలిస్ట్ ఈయన. సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటారు అది ఇది అని చెప్పి కాలయాపన చేస్తే ఆమె కోర్టుకు వెళ్ళి మరి కేసు పెట్టించింది. సో ఈమెని ఈ కేసు ఉపసంహరించుకోవడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడుకుని ఈ జిందాల్ స్టీల్ కంపెనీకి సంబంధించిన ఎండి సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయితే, సో దీన్ని ఏదో రకంగా సెట్ చేయాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. చెప్తే ఆయన విజయవాడలో నుండి పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుకుని ఎవరు కాంతి రంటాట, విశాల్ గున్ని, ఇలా కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ పిలిపించి దీన్ని సెట్ చేయండి అని చెప్పి, ఇది జగన్ గారి ఆదేశం అని చెప్పి సజ్జల గారు మాట్లాడితే వెంటనే ఇది ఒక ప్లాన్ గీశారండి. విషయం ఏంటంటే విజయవాడ సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే కృష్ణా జిల్లా జడ్పీ మాజీ చైర్మన్గా ఉన్న కుక్కల నాగేశ్వరరావు గారి కుమారుడు కుక్కల విద్యాసాగర్ చేత అక్రమ కేసు బనాయించారు. ఈ కుక్కల విద్యాసాగరు, ఈయన కూడా కుక్కల విద్యాసాగర్, అసలు ఇతను ఏ విధంగా ఎంటర్ అయ్యాడంటే ఆ ముంబై నటికి ఈ కుక్కల విద్యాసాగర్కి గతంలోనే పరిచయం అయింది. మోడలింగ్ కోఆర్డినేటర్ ద్వారా ముంబై నటిని పరిచయం చేసుకున్నాడు గతంలో. ఎప్పుడు? 2015 సంవత్సరంలో. 2015 సంవత్సరంలో పరిచయం చేసుకుని, అప్పట్లో పాత స్టోరీ చెప్తున్నాను, పరిచయం చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించాడు. ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చి వల్ల వేసుకునే ప్రయత్నం చేశాడు. అయితే ఆ ముంబై నటికి ఇతను ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. పెళ్ళైన 14 నెలలకే భార్యను వదిలేశాడు. అతనికి సంబంధించిన చాలా క్రిమినల్ కేసులు ఉన్నాయి, మహిళలను వేధించిన కేసులు ఉన్నాయి. సో ఇవన్నీ తెలిసి నేను ఇతన్ని పక్కన పెట్టాను అని చెప్పి ఆ ముంబై నటి చెప్తోంది. ఇప్పుడు 2 రోజులుగా మీడియా ముందుకు ధైర్యంగా వచ్చి గతంలో ఏం జరిగిందో చెప్తోంది. ఇప్పుడు విద్యాసాగర్ మీద తనకి ఎలాంటి ఇష్టం లేదు, నేను మీతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయనని చెప్పి ఆ రోజు చెప్పేసింది. అప్పటి నుంచి కూడా ఈ విద్యాసాగర్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, నాతో ఉంటావా లేదా అని చెప్పి విపరీత ఇష్టం వచ్చినట్టు న్యూడ్ వీడియోలు, న్యూడ్ మెసేజ్లు, అసభ్యకరమైనటువంటి అన్నీ ఆమెకు పంపిస్తూ ఉండేవాడు. అప్పటి నుంచి వేధింపులు గురి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా ఇప్పుడు ఈ ముంబై నటి ఆనటే కదా, సో వెంటనే ఈ కేసును సెట్ చేయాలని చెప్పి వీళ్ళకు పురమాయించాడు. మీకు తెలుసు కదా ఆమె అంటే ఇక తన విశ్వరూపాన్ని ప్రయత్నం చేశాడు. దొరికింది అని చెప్పి విజయవాడలో, అసలు విజయవాడకి ఆమెకి సంబంధం లేదు, కానీ ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ని క్రియేట్ చేసి మోసం చేసింది, రికార్డులు తారుమారు చేసింది, ఆస్తికి సంబంధించిన పత్రాలని తారుమారు చేసి ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మోసం చేసిందని చెప్పి విజయవాడలో కేసు పెట్టించారు. సో ఈ కేసు మీద విచారణ నిమిత్తం ఈ పోలీస్ ఆఫీసర్లు అందరూ ముందే ప్లాన్ చేసుకున్నారు కదా, వీళ్ళందరూ ముంబై వెళ్ళిపోయారు. ముంబై వెళ్ళిపోయి ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, సీతారామాంజనేయులు వీళ్ళందరూ కూడా జగన్ అనుయాయులు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్ గారు ఏం చెప్తే అది జీ హుజూర్ అంటూ చేసేస్తారు. అందులో మంచి ఉందా చెడు ఉందా, అసలు ఇన్వెస్టిగేషన్ ఉందా, అమ్మాయి తప్పు ఉందా లేదా, ఇదేమి లేదు. డైరెక్ట్గా ముంబై వెళ్ళిపోయారు. ముంబై వెళ్ళిపోయి మీ మీద ఒక కేసు నమోదైంది మాట్లాడాలని చెప్పి బలవంతంగా వాళ్ళ ఫోన్లు లాక్కున్నారు, వాళ్ళ ల్యాప్టాప్లు లాక్కున్నారు, వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా సీజ్ చేసేసారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కూడా సీజ్ చేసేసారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ, ఆ ముంబై నటి పేరెంట్స్ వృద్ధులు 70 సంవత్సరాలు ఉంటే వాళ్ళకి, వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పెట్టారంటే అందరినీ తీసుకొచ్చి ఇక్కడ విజయవాడలో ఒక గెస్ట్ హౌస్లో బంధించేశారు. బంధించేసి ఆ ముంబైలో మీరు ఆ పారిశ్రామికవేత్త మీద పెట్టిన కేసు మీరు విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి బెదిరించే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎంతకీ వినలేదు, కేసు అలాగే ఉంటుంది, మేము ఎంతకైనా పోరాడతామని చెప్పేసి వాళ్ళంటే చిత్రహింసలకు గురి చేసి ఈ పోలీస్ ఆఫీసర్లు పోయి గెస్ట్ హౌస్కి వెళ్ళటం, వాళ్ళని హింసించడం, కేసు తీసుకుంటారా లేదా, లేదంటే ఇక్కడ మీకు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు అని చెప్పి దీని మీద కేసు బుక్ చేస్తామని చెప్పారు. ఇక వాళ్ళు వినకపోతే ఇక జైలు కూడా పంపించారు. నెల రోజులకు పైగా వాళ్ళు జైల్లో ఉన్నారు ఫ్యామిలీ మొత్తం. ఆ తర్వాత ఏం చేశారు, ఇక మేము ముంబైలో ఆ ఇండస్ట్రియలిస్ట్ మీద పెట్టిన కేసు తీసేసుకుంటాం, నన్ను ఇబ్బందులకు గురి చేయకండి, మేము వెళ్ళిపోతాం, ఇక మేము కాముగా ఉంటాం, దీని గురించి మాట్లాడం అని చెప్పేసి అన్నాక ఒక ఎంటీ పేపర్ మీద సైన్లు పెట్టించుకుని వాళ్ళని ముంబైకి పంపించారు. ఇంత దారుణం జరిగింది. సో గత ప్రభుత్వంలో మహిళని అంటే పోలీస్ ఆఫీసుల్లో కూడా ఎంత దారుణంగా వ్యవహరించారంటే ఒక లైసెన్స్డ్ గూండాలాగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఎంత దుర్మార్గంగా మహిళ విషయంలో ప్రవర్తించారని. సో మాటిమాటికి గెస్ట్ హౌస్కి వెళ్ళడం, బెదిరించడం, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఆ ముంబై నటితో అసభ్యంగా కూడా ప్రవర్తించారంట. అంత దారుణాలు జరిగినాయి. ఈ కుక్కల నాగేశ్వర అనే అతను సో ఆమెకు పంపించినటువంటి వీడియోలు, న్యూడ్ ఫోటోలకు సంబంధించి ఆ మెసేజ్లు అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తూ ఉంది ఆ ముంబై నటి. తనను గతంలో పెళ్ళికి నిరాకరించిందని చెప్పి దాన్ని మనసులో పెట్టుకుని కక్ష కట్టుకుని ఇప్పటివరకు వేధిస్తానన్నాడు. ఇప్పుడు కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆదేశాలు కూడా ఉన్నాయి, పోలీసు అధికారులు అండ కూడా ఉంది కదా, ఇక రెచ్చిపోయాడు అనమాట. ఇంత దారుణం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ కుక్కల విద్యాసాగర్ మీద చర్యలు తీసుకోవాలి, నన్ను నా కుటుంబాన్ని హింసించిన ఈ పోలీస్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి.
అని చెప్పి ఆమె బాధపడతా ఉంది. ఈ ప్రభుత్వం అధికారం నుంచి దిగిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు కొంత ధైర్యంగా బయటకు వచ్చింది, మాట్లాడుతుంది, ఎన్ని దారుణాలు చేశారో అవన్నీ కూడా చెప్తా ఉంది. కానీ ప్రభుత్వం మారకపోయి ఉంటే ఇది వెలుగులోకి వచ్చేదే కాదు. సో అంత దుర్మార్గంగా వ్యవహరించారు. ఈ కేసుకు సంబంధించి సుమోటోగా కేసును తీసుకోవాలి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం విజయవాడ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈ కేసు ముందుకు పోద్ది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందిస్తున్నారు. పోలీస్ అధికారులు వెంటనే దీని మీద సుమోటోగా ఈ కేసును తీసుకొని విచారించి ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, కుక్కల విద్యాసాగర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తూ ఉంది. సో ముఖ్యంగా వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. సో మహిళలకు సంబంధించి ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినా, మహిళల్ని వేధింపులకు గురి చేసినా కఠినాతి కఠినంగా వ్యవహరిస్తామని కూడా చెప్పారు ఆమె హోంమంత్రి అయిన తర్వాత మాట్లాడింది. సో డెఫినెట్గా ఈ ముంబై నటికి న్యాయం జరగాలని పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో మహిళల్ని ఎవరైనా ఇబ్బందులు పెడితే గన్ కంటే ముందు జగన్ వస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన పరిస్థితుంది. దిశ చట్టాలు వస్తున్నాయి, దిశ పోలీస్ స్టేషన్లు పెడుతున్నాం, మహిళలకి ఎలాంటి ఇబ్బందులు లేదు మా ప్రభుత్వంలో అని చెప్పుకున్న వాళ్ళు ఒక మహిళని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో పోలీస్ అధికారులు రౌడీల్లాగా ప్రవర్తించి మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసి, ఈ వైసీపీ లీడర్ కుక్కల విద్యాసాగర్ న్యూడ్ వీడియోలు, ఫోటోలు కాల్స్ చేసి ఇంత గందరగోళానికి గురి చేసి, ఇంత తీవ్ర మానసిక వేధింపులకు గురి చేసి జైల్లో పెట్టి, ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాళ్ళకి అసలు ఒక్క రూపాయి కూడా ముట్టకుండా వాళ్ళ బ్యాంక్ ఖాతాలు సీజ్ చేశారు, ఏటీఎం కార్డులు తీసేసుకున్నారు, వాళ్ళ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు తీసేసుకుని ఇంత దారుణంగా ప్రవర్తించారు. సో దీని మీద అసలు వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వకపోయినా సరే సుమోటోగా కేసును తీసుకుని విచారించి ఆ పోలీస్ అధికారుల్ని వెంటనే డిస్మిస్ చేయాలి, సస్పెండ్ కూడా కాదు డిస్మిస్ చేయాలి, జైల్లో పెట్టించాలని ఒక డిమాండ్ అయితే వస్తుంది. ఐపీఎస్ ఆఫీసర్లు కనీసం వాళ్ళకి జ్ఞానం ఉండదా? చెప్పారు కదా అని చెప్పి ముందు వెనక చూడకుండా అసలు తప్పేవరిది, ఏం జరుగుంటుంది, అసలు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా ఆమె తప్పు చేసిందని, ఆమెకు సంబంధించి ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తే అది ఆమె క్రియేట్ చేసిందా, ఎవరైనా క్రియేట్ చేశారని చెప్పి చెక్ చేసుకోకుండా ఇంత దారుణంగా మహిళని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్ల మీద, వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినటువంటి నాయకుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ వస్తుంది. చూద్దాం ఈ ప్రభుత్వం ఎంత త్వరగా ఈ కేసులో స్పందిస్తుంది, ఈ కేసుకు సంబంధించి విచారణ పూర్తి చేసి బాధ్యులను శిక్షిస్తుంది అన్నది చూడాలి.